మనము మనుషులను నమ్మితే మన జీవితాలు ఎలా ఉంటాయి? మన నమ్మిక అనేది ఒక మనిషి మీద ఉంచితే మన జీవితాలు ఎలా ఉంటాయి? మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యొక్క ఫిలిష్తీయులు ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వస్తారండి. ఫిలిష్తీయులు ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వస్తారు. ఆ యొక్క కాలంలో ఇజ్రాయెల్ రాజుగా ఉన్నది ఎవరు అంటే సౌలు రాజు. మొట్టమొదటి దేవుని ప్రజలకు రాజు ఎవరు అంటే సౌలు రాజు. మొట్టమొదటి రాజు ఇజ్రాయేలుకు ఎవరు అంటే మనందరికీ తెలుసు, సౌలు రాజు. ఆ సౌలు రాజు రాజుగా ఉన్నప్పుడు ఫిలిస్తీన్లు ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వస్తారు. వాళ్ళేమో ఒక ప్రాంతంలో దిగుతారు, వీళ్ళొక్క ఇజ్రాయేల్ ప్రజలేమో గిల్గాలు అనే ప్రాంతంలోనికి వస్తారు. అక్కడ అక్కడ సౌలు వాళ్ళందరి సైన్యాన్ని చూసి భయపడిపోతారండి. ఒక మాట ఉంటుందండి, నేను చదువుతాను. మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే, సౌలు ఫిలిష్తీయుల దండును చూసి మనసునందు భూ భయకంపము నొందెను అని ఉంటుంది. సౌలు ఫిలిష్తీయుల సైన్యమును చూసి మనసులో భయకంపము నొందానంట. అయ్యో, వాళ్ళందరూ మా మీదకి వచ్చేస్తున్నారు, ఇజ్రాయెల్ ప్రజల మీదకి వచ్చేస్తున్నారు, ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఆ భయం వచ్చినప్పుడు దేవుని చేత ఎన్నుకోబడ్డాడు కదండి సౌలు, దేవుడి యొక్క భయం ఉంది. అప్పుడు సౌలు ఏం చేశాడో తెలుసా? దేవుని దగ్గర విచారణ చేశారు, దేవుడి సహాయం అడిగాడు. దేవా ప్రభా, నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు సహాయం చెయ్యి అని దేవుణ్ణి అడిగినప్పుడు ప్రవక్తల ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ కూడా సౌలు విషయంలో ఏ విషయంలో దేవుడు సమాధానం ఇవ్వలేదు. మీరు ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయం చూసినట్లయితే సౌలు విషయంలో ఏ విషయంలో కూడా ప్రవక్తల ద్వారా కానీ ప్రవక్తల ద్వారా కానీ ఎవరి స్వప్నం ద్వారా కానీ ఎవరి ద్వారా కూడా దేవుడు సౌలుకి సమాధానం ఇవ్వలేదు. సమాధానం ఇవ్వకపోతే ఏం చేయాలండి? మనం దేవుడి దగ్గర సమాధానం పొందుకోకపోతే, దేవుడి దగ్గర ఎక్కడికి వెళ్ళకపోతే అది ఎవరి తప్పండి? అది ఎవరి తప్పు? మనం ఒక్కసారి నేను ఒక మాట చెప్తానండి, దేవుడికి ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలన్న ఆశ ఉంటుంది, అవును కదా అండి? దేవుడికి ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలి అన్న ఆశ ఉంటుంది. నువ్వు నేను కూడా ఎప్పుడు ప్రార్థన చేస్తాం, ప్రభా నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, ఈ అవసరతల్లో నాకు కార్యం చెయ్యి అని ఎప్పుడు దేవుడికి ఆశ అదే, నీ యొక్క ఆశ కూడా అదే, అవును కదండి? మరి మనం ఎందుకు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాం? దేవుడి ఆశ అదే ఉంటుంది, మన ఆశ కూడా అదే అదే ఉంటుంది. నన్ను ఆశీర్వదించు ప్రభా, నన్ను లేవనెత్తు ప్రభా, నన్ను నిలబెట్టు ప్రభా అని. కానీ మన జీవితంలో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామో తెలుసా? దేవుడికి నీకు అడ్డుగా ఏదుందో తెలుసా? అవిధేయత, డిజొబీడియన్స్. డిజొబీడియన్స్ నీకు దేవుడికి అడ్డుగా ఉండి ఆయనిచ్చే ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేకుండా ఉన్నావు. అదే సౌలు జీవితంలో జరిగింది. తను దేవుడికి విధ అవిధేయత చూపించాడు కాబట్టే ఆ యొక్క కష్టకాలంలో భయకంపము నొందుతున్నాడు సౌలు. ఆ యొక్క ఫిలిష్తీయులను చూసి ఆ యొక్క కష్టకాలంలో తనకి సమాధానం రాలేదు.
సమాధానం రానప్పుడు ఏం చేయాలండి? దేవుడి దగ్గర పశ్చాత్తాపపడాలి. ప్రభువా, నేను అవిధేయత చూపించాను, నన్ను క్షమించవా తండ్రి, నన్ను నేను అవిధేయత చూపించాను, నీకు విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించవా అని పశ్చాత్తాపపడడం మానేసి, ఇంకా దేవుడు చెప్పట్లేదు కదా, దేవుడు సమాధానం ఇవ్వట్లేదు కదా అని చెప్పి కర్ణ పిశాచం కలిగిన ఆ యొక్క శక్తులు కలిగిన ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం మొదలుపెట్టాడండి. మనుషులను నమ్మాడు సౌలు. అక్కడ ఆ యొక్క దేవుడి దగ్గర సమాధానం రావట్లేదు. సమస్తాన్ని సృష్టించిన దేవుడి దగ్గరే సమాధానం రాకపోతే నాకు మనుషుల దగ్గర సమాధానం ఎక్కడొస్తుంది అని అనుకోలేదు. కానీ కర్ణ పిశాచం శక్తులు అటువంటి స్త్రీ దగ్గరకు వెళ్ళి ఏం చేశాడంటే విచారణ చేయడం జరిగి తెలుసుకున్నాడు. ఏమంటే నేను ఏమవుతాను, నా సైన్యం ఏమవుతుంది, ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు ఆ ఇజ్రాయెల్ సైన్యం నేనేమవుతాను అని విచారణ చేయడం మొదలుపెట్టాడు. చూడండి, ఆ విచారణ చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడికి విరోధంగా అప్పటికే దేవుడు చెప్పారు, ఆ కర్ణ పిశాచ శక్తులు గల వారందరినీ ఆ దేశం నుండి పంపించి వేయాలని. కానీ మరలా సౌలు వారి దగ్గరికి వెళ్ళి దే విచారణ చేస్తున్నాడు. వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గర అడుగుతున్నాడు, ఏం జరుగుతుందో చెప్పండి, ఏమవుతుందో చెప్పండి. ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అండి. ఆ యొక్క అలా చేయడం వల్ల దేవుని కోపము ఆ యొక్క సౌలు మీద ఉండి ఒకే రోజు యుద్ధంలో తన యొక్క కుమారులు సౌలు మరణించారండి. తన యొక్క కుమారులు సౌలు మరణించారు. చూసారా, ఒక దేవుని, ఒక క్రైస్తవులుగా నువ్వు ఈ లోకంలో ఎంతో మంది మీద నువ్వు నమ్మకం ఉంచొచ్చేమో, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎక్కువ నమ్మకం నువ్వు ఒక మనిషి మీద ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ నమ్మకం ఉంచుతావు, కానీ మిగతా వంద పర్సెంట్ మిగతా పర్సెంటేజ్ అంతా మిగతా అంతా దేవుడి మీద నీకు నమ్మకం ఉండాలండి. ప్రతి ఒక్క హృదయం దేవుడితో ఉందండి. ప్రతి ఒక్క స్థితిని మార్చగలిగిన శక్తి ఆయన. ఆయన్ని నమ్మకుండా మనుషులను నమ్మి చూడండి, తన కుటుంబంలో ఒకే రోజు అందరూ మరణమయ్యేటట్లు, తన కుమారులు తను ఆ యుద్ధంలో మరణమయ్యేటట్లు సౌలు ఆ కుటుంబాన్ని బాధపరిచాడు. ఎందుకో తెలుసా? మన దేవుణ్ణి వదిలేసి, దేవునికి అవిధేయత చూపించి, దేవుని మీద నమ్మకం ఉంచకుండా ఒక మనుషుల మీద, మనుషుల శక్తి మీద నమ్మకం ఉంచబట్టి ఏం జరిగిందంటే ఒకే రోజు తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, తను మరణించాడు. ఒక మొట్టమొదటి దేవుడి చేత ఎన్నుకోబడిన రాజు యొక్క చివరి స్థితి, మొట్టమొదట ప్రారంభం బాగుంది, కానీ ఆఖరి గడియలు ఎలా ఉన్నాయో చూడండి. మన యొక్క బైబిల్ గ్రంథంలో మనకి కొత్త నిబంధన గ్రంథం, పాత నిబంధన గ్రంథం అని రెండు గ్రంథాలు ఉంట నిబంధనలు ఉంటాయి కదండి. ఆ రెండు నిబంధనలలో మధ్య ఆ రెండు నిబంధనలో middle of the verse of the Bible, బైబిల్లో ఉన్న మిడిల్ వర్స్ ఏది అంటే, మధ్య వచనం ఏమిటి అంటే కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం ఏంటంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూసారా అండి? ఆ ఇంకా దానికంటే ఇంకా ఆ గొప్పది ఏమీ లేదు, కానీ దేవుడు అదే గొప్పగా రాయించాడు. నువ్వు మనుషులను నమ్ముతున్నావు, నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట నీ జీవితానికి నీ కుటుంబానికి మేలు అని దేవుడు చెప్తున్నారు. కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం అది అండి ఆ యొక్క బైబిల్ గ్రంథంలో మధ్య వచనం. అటు కొత్త నిబంధన పాత నిబంధన గ్రంథానికి మధ్య వచనం ఏంటి అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. అదే నీ జీవితంలో శ్రేష్టమైనది. నువ్వు ఎవరిని నమ్ముతున్నావు? నువ్వు ఇంకా ఎటువైపు చూస్తున్నావు? సమస్త హృదయాలు, సమస్త యొక్క అధికారం, సమస్తాన్ని చే మార్చగలిగిన అధికారం ఆయన దగ్గర ఉంటే నువ్వు ఇక్కడిక్కడ లోకం వైపు చూస్తూ నేను మనుషులను నమ్మొద్దని చెప్పట్లేదండి. అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి నమ్మితే నీ కార్యాన్ని నువ్వు అనుభవించేటట్లు దేవుడు చేస్తాడు. అంతేకాని నీ నమ్మకం అంతా దేవుణ్ణి పక్కన పెట్టేసి మనుషుల మీదే నీ నమ్మకం ఉంచితే ఏం జరిగిందో మనం చూసాం. మనుషులను నమ్మితే, పూర్తిగా మనుషుల మీద నమ్మకం ఉంచితే మనం బ్రతుకుతుంది ఆయన వల్లే కదండి. ఆయన మీద మనం నమ్మకం ఉంచుతాం.